గెలిపియమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అభివృద్ధిని చూసి ఓటేయమని అడుగుతా ఉన్నాం. నాకు బలాన్ని ఇవ్వమని కోరుతా ఉన్నాం. జరుగుతున్న పనులు వేగవంతంగా జరగడానికి బలాన్ని ఇవ్వమని కోరుతా ఉన్నాం. మా ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్న అంశాన్ని ప్రజలందరూ కళ్ళతో చూస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో నైతికంగా మద్దతు అవసరం అనే మాటను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంతేకాక తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, కేబినెట్ మంత్రిగా 200 యూనిట్ల కరెంటు ఫ్రీ కానీ, మహిళలకు ఉచిత బస్సు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, సన్న బియ్యం కానీ, వడ్డీ లేని రుణాలు కానీ, ఉద్యోగాలు కానీ, ఇలా అనేక కార్యక్రమాలు జరుగుతూ రైతు భరోసా, రైతు బోనస్, రుణమాఫీ, ఇన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. పాత కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్లు ఇవన్నీ కొనసాగుతున్నాయి. ఇంకా ఒకటి రెండు చేయాల్సి ఉంది, తప్పకుండా అవి చేస్తాం. ఈ సందర్భంలో ఈ జరుగుతున్న ఎన్నికలు మున్సిపల్ లోపల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచినట్టయితే ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించినట్టుగా ఇంకా అన్ని కార్యక్రమాలు చేసే విధంగా కొంత ప్రోత్సాహం దొరికినట్టయితుంది. కాబట్టి నేను రాష్ట్ర వ్యాప్తంగా విజ్ఞప్తి చేస్తాను. ముఖ్యంగా హుస్నాబాద్ సంబంధించి హుస్నాబాద్ గౌరవం పెరగాలంటే, హుస్నాబాద్ ఇంకా అభివృద్ధి దిశలోకి రావడానికి మరి పాలకవర్గం మున్సిపల్ కాంగ్రెస్ ఉన్నట్టయితే శాసనసభ్యుడిగా మరింత అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. నేను గతంలో ఏం జరిగింది, ఏం చేస్తున్నారు అన్నటువంటి అంశాల కంటే ఇప్పుడు నేను శాసనసభ్యుడు చేసే బాధ్యత నాది. కాబట్టి ఊరు పెరిగితే ఉపాధి పెరుగుతుంది, ఉపాధి పెరిగితే అంత వ్యవస్థీకృతంగా పెరుగుతుంది. కాబట్టి హుస్నాబాద్ను పెద్ద ఊరుగా, పెద్ద నగరంగా చేసేటువంటి ఆలోచనలో భాగంగా జరుగుతున్నటువంటి అనేక ప్రాజెక్టులు, రవాణా సౌకర్యాలు కావచ్చు, వైద్యం కావచ్చు, విద్య కావచ్చు, టూరిజం కావచ్చు, పరిశ్రమీకరణ కావచ్చు, వ్యవసాయీకరణ కావచ్చు, అన్నీ కూడా ఏది కూడా వదిలిపెట్టకుండా అన్ని రకాల కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. కాబట్టి మరొక్కసారి నేను హుస్నాబాద్ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తప్పకుండా 20 వార్డుల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపేయమని కోరుతాను. ఎవరు ఎక్కడికైనా పోవచ్చు, ఎవరు ఎక్కడైనా కూడా రాజకీయాల్లో ఉండొచ్చు. కానీ ఆ ప్రాంత ప్రజలను అవమానపరుస్తూ ఆ ప్రాంత ప్రజల యొక్క ఆకాంక్షకు వ్యతిరేకంగా పోరాడి తెలంగాణ పట్ల పూర్తిగా చులకన భావంతో మాట్లాడి తెలంగాణ వేర్పాటును వేర్పాటువాదంగా చూపెట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు కోనసీమలో కొబ్బరి చెట్లు ఓడిపోతే తెలంగాణ వాళ్ళ కన్న దృష్టితో ఓడిపోయినటువంటి పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో అభ్యర్థులు పెడుతూ భారతీయ జనతా పార్టీ తోటి పొత్తుగా ఎన్నికల ప్రచారం కొనసాగిస్తాడంటే ఇది పూర్తిగా తెలంగాణ ప్రజలను అవమానపరచడమే. తెలంగాణ ప్రజలను కండ్లు అంత దృష్టితోటి కోనసీమ కొబ్బరి చెట్లు ఎండిపోయినాయని మాట్లాడిన వ్యక్తి, అటువంటి వ్యక్తితోటి భారతీయ జనతా పార్టీ ఏ విధంగా పొత్తు పెట్టుకుంటుందో చెప్పాల్సిన అవసరం ఉంది. ఎన్నికల్లో ఓట్లు అడిగే ముందు భారతీయ జనతా పార్టీ తెలంగాణకు సంబంధించి గత 2 సంవత్సరాలుగా బడ్జెట్లో ఒక రూపాయి నిధులు పెట్టిన అంశం మీద కూడా జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలా ఏం మాట్లాడకుండా మీరు తెలంగాణ వ్యతిరేకులుగా తెలంగాణ విభజనను ప్రధానమంత్రి స్వయంగా పార్లమెంటులో విమర్శించినటువంటి సందర్భంలో ఈరోజు మీరు మరి జనసేనతోటి తెలంగాణ వ్యతిరేక పార్టీతోటి పొత్తు పెట్టుకుంటే తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఆకాంక్ష పోరాడిన ఉద్యోగ సంఘాలు, కుల సంఘాలు అందరూ ఒకసారి భారతీయ జనతా పార్టీ వైఖరిని గమనించాలి. పవన్ కళ్యాణ్ కొండగట్టుకు రావచ్చు, పోవచ్చు, దానికి ఎవరు కూడా అభ్యంతరం లేదు. కానీ మా కళ్ళతో కోనసీమ కొబ్బరి చెట్లు ఎండిపోయినాయనా లేదా తెలంగాణ వ్యతిరేకించిన అంశం పట్ల తెలంగాణ ప్రజలు ఎప్పుడైనా నిన్ను తెలంగాణ వ్యతిరేకంగానే చూస్తూ ఉన్నారు. ఈరోజు ఇక్కడ ఈ ప్రాంత ప్రజలను మోసం చేసే ప్రయత్నం భారతీయ జనతా పార్టీతో కలిసి చేస్తే ఊరుకోమనే మాట తెలియదు.